అంటే ఓంకార శబ్దం, శబ్దం కూడా మరి రహితం కావాలి, అలా అనాలి.
నిద్రపో నిద్రపోవాల్సిందే.
జై సద్గురునాథ ప్రభు మహారాజుకు జై, సద్గురునాథ ప్రభు మహారాజుకు. ఎందుకంటే నిద్రలకు జారిపోయినాం కాబట్టి గట్టిగా అంటే ఒకరిదొకరు వినబడుతుంది, ఓహో ఎవరు మేలు కొలుపుతురు అనిపిస్తుంది నాయన. అయితే మాది భీంపల్లి గడ్డే శాఖ నాయన. శ్రీధర శివరామ దీక్ష ప్రభు మహారాజుకు, శ్రీధర శివరామ దీక్షిత ప్రభు మహారాజుకు, భాగవత కృష్ణయ్య దేశికేంద్ర సద్గురు ప్రభు మహారాజుకు, అచల బోధాచార్య భీంపల్లి గడ్డయ్యార్య సద్గురు ప్రభు మహారాజుకు, అచల గురు మాతాజీ శ్రీరం సూర్యకాంత మాంబ సమేత అచల గురూజీ వెంకటదాసార్య పాదకమల సేవితం శ్రీమతి గురు దయానందం కస్తూరి రాంబాయం మయుతం నిష్కల్మషానందం రాజయార్య రాజయోగేంద్ర పాదకమల సేవితం శ్రీమతి గురు కృపానంద పకిడ విమలాంబ సమేత నిత్యానంద రాజేశ్వరార్య సద్గురుం భజామి. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురుం పరంపరం. మరి ఇక్కడ మరి అయ్యా పాపయ్య గారు, పుల్లారెడ్డి అయ్య గారా, అయ్యకు పూజ అయ్యింది. ఏం పేరు నాయన?
పుల్లారెడ్డి స్వామి.
పుల్లారెడ్డి అయ్య గారు. మరి అలాగే పాపయ్య గారు, ఇక్కడ సభల ఆసీనులై కూర్చున్నటువంటి యొక్క పెద్దలు నాయన, మీ పేరు మర్చిపోయినా నేను. ఫస్ట్ నాయన ఇంత దూరం రాలేదు, పోయినా చాలా దూరం, కానీ ఇక్కడ రావడం నేను ఒక్కదాన్ని ఫస్ట్. అందుకు నాకంతా మీరంతా కొత్తనే, ఈ నాయనలు కొత్తనే. ఉప్పలంచి కృష్ణమూర్తి ఆర్యులు అంటేనే అక్కడ మాకు గుర్తు వెలిగిందనమాట, సికింద్రాబాద్ మన కేంద్రం. అటువంటిది ఈ యొక్క నిన్నటి నుంచి ఈ కార్యక్రమాలు, మరి నిన్న పొద్దుగాల నుంచి నగర సంకీర్తనని, మరి పూజ అని, లఘు పూజ అని, గురుగీత పారాయణం అని ఎన్నెన్నో కార్యక్రమాలు, ఇప్పుడు ఛాయ టిఫిన్ అన్నీ, మరి అఖండ గురు పూజ కూడా పూర్తి చేసుకున్నాం. కాబట్టి నా జన్మ ధన్యమైంది. ఇలా చూడడం, ఇంత దేశం రావడం, బెలూన్కి వచ్చిన బెలూన్ల పరిచయం అయ్యగారు నాకు తెలియదు, అందుకు చాలా సంతోషం. జన్మరహితం అంటే ఎక్కడో కాదు, మీ యొక్క దర్శనం, మీ యొక్క దర్శనము స్పర్శ, స్పర్శ దీక్ష, వాకు దీక్ష, దృక్కు దీక్ష. మరి ఇలాంటి గురుమూర్తులు చూస్తే ఆ జన్మ రహితం. ఎట్లా రహితం అంటే మనసు పెద్దదిగా చేసుకొని వింటే రహితం, ఏమోలే అనుకుంటే అది రహితం కాదు, మళ్ళా జన్మహేతువే. అందుకు ఇటువంటి నా స్వామివారు పిలిచినందుకు చాలా సంతోషం. మరి ఒక నాయన గురువు గారు వచ్చిండు, పెద్ద మన అయ్యగారు ఎవరంటే పాపయ్య గారు కానీ పుల్లారెడ్డి అయ్య గారు కానీ వచ్చిండు. అయ్యా మా ఇంటికి ఇవాళ గురువులు వచ్చిండ్రు నాయన, మరి రావాలి బిడ్డ మీరు అంటే, స్వామి అయ్యో నీవెవరో తెలుపుతారు నాయన గురుదేవుడు, నీవు స్వచ్ఛమైన దేవుడవు, పరమాత్మవు, నీకంటే అన్యం లేదు బిడ్డ, ఎక్కడ చూసినా ఏమీ లేదు కొడుకు, అంత ఉట్టిదే, అంత మాయ మాయ ప్రపంచం షోడశి కళలతో వెలుగుతుంది, కానొచ్చిందల్లా నీ యొక్క శర్మశక్షులకు శృంగారం అనిపిస్తుంది, నీ ఆత్మదర్శనం చేపిస్తాడు నాయన మా గురువు, రా నాయన అని ఈ పాపయ్య నాయన పిలిచిండు. పిలిస్తే స్వామి నేను ఎట్లా దేవుడనైతాను స్వామి, ఏమైతానైనా నేను దేవుడను గాను, కానీ నాకు ఎన్నో పనులున్నాయి స్వామి, నాకు ఇద్దరు భార్యలు, పిల్లలు, సంసారము, వ్యవసాయము, ఎద్దు అంతా ఉంది, నాకు తీరదు స్వామి అన్నాడట. అంటే మరి ఎట్లయితే తీరుతుంది బిడ్డ, నీ జన్మ మానవ జన్మ మళ్ళా రాదు నాయనా, ఎనభై నాలుగు లక్షల జీవోపాధులు ఎందు పుట్టి గిట్టినవు కాబట్టి మళ్ళీ ఈ యొక్క నరకము తల్లి గర్భమే నరకము నాయనా. తల్లి గర్భమానటి నరకమందు తొమ్మిది మాసములు గడిపినావు, మాయా మౌను దేహము మాయా మౌను దేహము మట్టి పాలౌను రావోరన్నా, మదిలో గురుని నమ్మోరా భీమన్నా. వచ్చి ఈ యొక్క జన్మరహితం చేసుకొని ఆయన అంటే ఇవన్నీ ఆయన బాధలు, ఆయన పనులు, ఆయన సంసారం అంతా చెప్పిండు పాపయ్య ఆయనకు. చెప్తే మరి ఎట్లా బిడ్డ ఎట్లొస్తావురా, నీకు ఎట్లా తీరుతుంది అంటే, ఏమో జర చిన్నది చెప్పు స్వామి అన్నాడు. చిన్నదంటే ఏందిరా, గురువుకు వచ్చి రోజు మరి గురువు దగ్గరికి రా, గురువుగారు ఏం చెప్తాడో కదా ఈయన ఈయన ఆ గురువుగారు మంత్రం చేయి నాయన, రోజు అనుష్ఠానం చేయి, జపం చేయి అంటే అంత పని నాకు తీరదు స్వామి అన్నాడు. మరి ఎంత పని చేస్తావు నాయన, ఏదో చిన్నది చెప్పు, ఇంకా చిన్నది, ఇంకా చిన్నదంటే ఏముంది నాయన, మన ఊర్లో ఒక స్వామి పుల్లారెడ్డి స్వామి ఉంటాడు, రోజు గురువు గారికి సాంఖ్యము, తారకము, అమనస్కము, పరి మహావాక్య విచారణ, పరిపూర్ణ బోధ చెప్పుకుంటూ ఆ యొక్క ఆశ్రమం కాడ కూర్చుంటాడు బిడ్డ, మరి ఆ స్వామి దగ్గరికి పోతావా నాయన అంటే, అబ్బో గట్లెట్లా పోతా స్వామి, గంత పని చేత కాదన్నాడు. మరి ఏం చేస్తావు అయితే ఆ స్వామి రోజు ఆయన దగ్గరికి పోయి నువ్వు దర్శించుకొని వస్తావా, చూసి వస్తావా, ముఖం చూసిరా. ఆ గది బాగానే ఉంది స్వామి, నేను చూసి వస్తా, ముఖం అయితే చూసి వస్తా రోజు అన్నాడు. ఆ నాయన అంటే సరే మంచిది బిడ్డ, ఇది బాగుంది నీకు అని ఆ యొక్క వాక్యం ఇచ్చిండు. ఈ ముఖమే చూసిరా అంటే ఆ నాయన కుమ్మరాయన, కుండలు చేస్తాడు.
ఏం కుండలు? మన కుండలే మానవ కుండలు. యొక్క సృష్టిలో ఏమేమున్నాయో ఆ కుండలే చేస్తాడు. రామయ్య నానేటి వాడరా, నేను రామయ్య నానేటి వాడరా, నేను ప్రేమైన కుమ్మారి వాడరా, అందముగా కుండాలే చేతురా, నేను ఆగమ్మ చేతులో వెడుదురా. ఆగమ్మ కుమ్మరి ఆగమ్మ ఏమంటుంది? వాళ్ళు వెళ్ళొస్తేనే కరిగితూ నేను వరి చేతులో మొగన్నాడితూ అని ఆ తల్లి అంటుంది. అంటే ఆ కుండలం ఎవరు? రామయ్య ఎవరు? ఆ గురుమూర్తి కుండలను తయారు చేసి ఎనభై నాలుగు లక్షల కుండలను తయారు చేసి అక్కడ అడ కూర్చుంటే, స్వామి చూసొచ్చేదే కదా, నేను చూసొస్తాను. వచ్చిండు, రోజు చూసొస్తుండు. ఆయన ఈ పాపయ్య నాయన ఏం చేస్తుండు? రోజు స్నానం చేసుకొని విభూతి రేఖలు, కుమ్మరాయన విభూతి రేఖలు పెట్టుకొని మంచిగా ఆజానుభావుడు కూర్చొని ఎవరు వస్తే వాళ్ళకు బోధ చేస్తున్నాడు. రోజు వస్తుండు, ముఖం చూస్తుండు, వెళ్ళిపోతుండు. రోజు వస్తుండు, ముఖం చూసి వెళ్ళిపోతుండు. అట్లా రాంగ రాంగ కొన్ని సంవత్సరాలు గడిచింది. గడిచిన తర్వాత కుండలు చేసినందుకు మట్టి తేవాలి కదా, ఆ కుమ్మరి గుంతలకు పోయి మట్టి తీసుకొస్తాను బండి కట్టుకొని. ఎవరు? పాపయ్య నాయన, కుమ్మరాయన, కుమ్మరి రామయ్య. పోతే ఈ రామయ్య ముఖం చూడాలి కదా, ఎంత పట్టుదల మీద వచ్చి ఆ రోజు ఆ నాయన లేడు ఇంట్లో, కుమ్మరి గుంతలకు పోయిండు. ఎట్లా స్వామి, నేను స్వామిని రోజు దర్శించుకోమనే స్వామి చెప్పిండు, మరి ఇవాళ దర్శనం కాలేదు, మరి ఏంటి పరిస్థితి అని చెప్పి అమ్మగారు ఎక్కడ పోయిండు అమ్మగారు ఆగమ్మగారు అంటే, అయ్యా కుండలు చేసేందుకు మట్టి అయిపోయింది బిడ్డ, ఆ మట్టి పోయిండు అయ్యగారు అన్నది. అంటే ఆ కుమ్మరి గుంతలకు పోయిండు. ఎవరు? ఈ యొక్క శిష్యుడు. కుమ్మరి గుంతలకు పోయి నీ ముఖం చూడాలి పోవాలి. ఈ పోంగానే ఈ కుమ్మరి రామయ్యకు ఆ మట్టిలో లంక బిందెలు దొరికినాయి. లంక బిందెలు దొరికితే ఇక అయ్యా నీ ముఖం చూసినా నేను పోతున్నా అంటుండు. చూసిన స్వామి పోతున్నా, చూసిన స్వామి పోతున్నా అని అంటుండు. ఒరే ఈ కుమ్మరి రామయ్య ఏమంటుండు, ఒరే నాయన ఈ లంక బిందెలు చూసిండేమో ఎవరికన్నా చెప్తాడేమని, నాయనా నీకు సగము నాకు సగం రారా, అయ్యా నాకొక్కరికి వద్దు బిడ్డ, నీకు సగము నాకు సగం రా అంటుండు. స్వామి నాకేమొద్దు, నేను చూసినా నేను చూసినా ఇక పోతున్నా నా పని మీద నేను అని అంటున్నాడు. అంటే ఆ గురుదేవుడు ఎంత గొప్పవాడు, కాలి ముఖం చూసినంత మాత్రంలే ఊళ్ళకి తెచ్చిగా ఎవరికి ఇచ్చిండు సగం ఆయనకు. ఆ చూసినంత మాత్రములనే ఆ లంక బిందె దొరికితే ఆ లంక బిందెలు దొరికినాయి ఈయనకు, వద్దనుకుంటా ఎవరు చెప్పకుండా ఆయనకు లభించినాయి ఆ ముఖం చూసినందుకు. మరి నిజంగా గురువు గారి దగ్గర అస్తమస్తక సమయోగం మన గురువు గారు చేసి సాంఖ్యము తారకము అమనస్కము మరి యొక్క మహావాక్య విచారణ పరిపూర్ణ బోధ చేస్తే మనకు జన్మ వస్తుందా నాయన? జన్మ రాదు కదా, జన్మరహితం. తను మన ధనాలు ఉత్తగానే గురువుకి ఇచ్చినాము ఇచ్చినామంటే చిన్న బాబు పన్నెండు సంవత్సరాల అబ్బాయి ఎవరు? వివేకానందుడు.
రామకృష్ణ పరమహంస దగ్గరికి పోయి, స్వామి అయ్యా నాకు ఆత్మబోధ ఇవ్వండి స్వామి అన్నాడు. అంటే స్వామి రామకృష్ణ పరమహంస ఏమన్నాడంటే, నాయనా చిన్న పిల్లోడు బిడ్డ, నువ్వు పన్నెండు సంవత్సరాల బాబు, నీకు ఏమి ఆత్మబోధ ఎందుకు బిడ్డ, నేను ఈ యొక్క అష్ట సాధనలు బోధిస్తా, ఎనిమిది సాధనలు బోధిస్తారా, అవి అవి చేసి తరించి రాపో నాయనా అన్నాడు. స్వామి నాకు అష్టసిద్ధులు బోధిస్తానంటున్నావు, చెప్పుతా అంటున్నావు, అష్టసిద్ధులు అంటే ఎన్ని సంవత్సరాలు కావాలి? ఎన్నో సంవత్సరాలు అయితే స్వామి, మరి దీనికి గ్యారంటీ లేదు కదయ్యా, మరి అష్టసిద్ధులు నీవిచ్చినట్టే నేను అవి సాధించొస్తా, మరి దీనికి గ్యారంటీ ఇస్తావా? ఇది క్షణభంగురం కదా, ఎన్నిటికో ఇస్తారు? ఇప్పటిదాకా అమ్మగారు అన్నది ఎన్నిటికి ఒక ప్యాన్ తీసుకుంటే దానికి గ్యారంటీ ఇస్తాడు, ఓ సైకిల్ కానీ, ఓ మా మోటార్ కానీ, ఓ కారు కానీ, ఓ బైక్ కానీ, చిన్నది ఒక లైట్ ట్యూబ్ లైట్ తీసుకుంటే కూడా దానికి పోతే మళ్ళీ ఇస్తాను ఆయన అని గ్యారంటీ ఇస్తాడు. ఒక బుక్లెట్ ఇస్తాడు దానికి, కానీ ఈ శరీరానికి ఇస్తాడా? ఇయ్యడు కదా. అందుకు ఆ స్వామి ఆ అబ్బాయి వివేకానందుడు గురువు గారితో చెప్తే, నాయన ఇంత చిన్న వయసులో నీకు ఇంత జ్ఞానం అనేటువంటిది ప్రేమ ఎలా కలిగింది నాయనా? సరే బిడ్డ ఇస్తారా అని ఆత్మజ్ఞానం ప్రసాదించింది. అందుకు చిన్న లేదు పెద్ద లేదు నాయన, కొండకు ఎన్నో సంవత్సరాలు ఉంటాయి. నేనైతే చదువు శాస్త్రం లేదు నాయన, నాకు ఏలు ముద్ర మనిషిని. నేను గురువాక్యం ద్వారానే తెలుసుకున్నా, కానీ నేను ఏ పుస్తకాలు చదవలే. కందార్థాలు చదువుతారు కానీ విచారించుకుంటా ఆలోచన చేస్తా, కానీ నేను చదవలేను. భగవద్గీత భగవద్గీత అందరూ చదువుతారు కానీ నేను చదవలేను, వింటా అంతవరకు. గురువాక్యం అంత గొప్పది. గురువు గారికి చదువు వచ్చి రావలసినటువంటి పని లేదు. గురువు విద్య ఏం విద్య? గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు గారు వాక్యం చెప్పితే వెలుతురు. ఆయన బ్రహ్మ సృష్టి తయారు చేసేటప్పుడు నేను దీపం పట్టానయ్యా అని చెప్తుండు. అటువంటి మహనీయుడు. అందుకు గురువుగా వాక్యము చాలా గొప్పది, చాలా చిన్నది, చాలా పెద్దది. దానంత చిన్నది లేదు, కానరాదు, సూక్ష్మాతి సూక్ష్మమైంది, అంతటా తానయ్యింది. పాలల్లో వెన్న కలిసినట్టు అయ్యా అద్దమందున రూపం అద్దం దగ్గరికి పోవాలి, గురువు దగ్గరికి పోవాలి మన జన్మరహితం కావాలంటే. అందుకు చాలా గొప్పది నాయన. నా జన్మరహితం చేసినటువంటి యొక్క నా గురువాక్యమే నన్ను ఇంత దేశము, ఈ దేశం ఎక్కడనో ఏమో నాకు తెలియని దేశం తీసుకొచ్చింది గురువాక్యం. చిన్నగా యూట్యూబ్ లేదో వాళ్ళు వచ్చిండ్రు, మన ఫోక్ స్టార్ వాళ్ళు, మైకు టీవీ వాళ్ళు వచ్చి ఎక్కడ ఢిల్లీకి తీసుకుపోయింది, అయోధ్యకు తీసుకుపోయింది, కాశీకి తీసుకుపోయింది, నైమిషారణ్యం, ఎక్కడ శ్రీలంక తీసుకుపోయింది నా గురువాక్యం. మరి గురువాక్యం ఎంత గొప్పది, ఎంత గొప్పది అనుకుందాం. మరి అన్నీ అన్నీ తెలుసుకుంటే చాలా మతాలు, సిద్ధాంతాలు, వేదాంతాలు, మత సిద్ధాంతుల మిత వేదాంతుల స్థితిని తెలిపినావు, మాకు వ్యధలు వాపినావు, ఇంతకు మిక్కిలి ఇక లేదని నా చింత తీర్చినావు. ఆ ద్వాదశి వందనమయ్యా, ఈ దాసుని మొర వినవయ్యా, శరణంటిని మాయ్యా, శరణార్థిని మము బ్రోవయ్యా. అకెరలేని మ్రొక్కులు మొక్కి వలలో చిక్కాము, శిలలకు వశమైపోయాము, బలి అయిపోయిన మా బ్రతుకులకు బాట చూపినావు, మాకు షేటు వాపినావు. ఎన్నో మొక్కులు మొక్కినాము, తిరుపతి పోయినాము, కాశీ పోయినాము, ఎన్నెన్నో ఎక్కడెక్కడో తిరిగి వచ్చినాం. అక్కడ ఏమన్నా ఉందా? ఏమీ లేదు. నీవు దేవుడు అని చెప్పిండు ఆయన బాగున్నావు అని అడిగిండా? ఆయన ఎందుకు అడుగుతాడు? రాయి నీవు చేసి పెట్టిన గుడి, నువ్వు చేసి పెట్టిన రాయి, ఆ విగ్రహం నువ్వే మరి అర్చన చేయాలి, నువ్వే అభిషేకం చేయాలి, నువ్వే ప్రసాదం పెట్టాలి, నువ్వే నివేదించాలి. కనీసం తింటాడా? తినడు. ఎట్లున్నావు నాయన అంటాడా? అనడు. బాగున్నావా బిడ్డ అంటాడా? మన బాగోలు నడిచాడే దైవం మన గురుదేవుడు, మన తల్లి ఫస్ట్ దైవం, రెండోడు మన తండ్రి, మూడోడు గురువు గారు, నాలుగోది అతిథి. ఈ నలుగురు తప్ప దేవతలు ఉన్నారనుకుంటే అజ్ఞానం తప్ప ఇంకా ఏమీ లేదు నాయన. ఎంత చదువు చదివినా ఎన్ని ఎన్ని బీటెక్కులు ఏదో అంటారు, అవన్నీ చేసినా వేస్ట్. ఈ నలుగురే కడి కదిలాడి అడిగి బాగోలు తెలుసుకొని బాగున్నవా బిడ్డ అని వీళ్ళు ముగ్గురు అంటారు. గురువు మాత్రం జన్మరహితం లేదు బిడ్డ, ఎనభై నాలుగు లక్షల జీవోపాధుల యందు పుట్టి గిట్టి ఉన్నవి, ఇక జన్మ లేదురా పో బిడ్డ, ఇక జన్మ లేదు, నీవు నేను ఒకటి నాయన, నాలో ఐక్యంగా అని చెప్తాడు నాయన. గురుదేవుడు ఒక్కడే. గురువు కంటే మించిన వస్తువు ఉన్నదంటే మాత్రం అది అజ్ఞానం, అది తెలియనితనం. అందుకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యొక్క పెద్దలకు మరి యొక్క పాపయ్య గురుదేవుడు.